ఆదిత్యలో డిగ్రీ చదువుతున్నటువంటి రేపాక సుబ్రహ్మణ్య గుప్తకి చదువుకోవటం కోసం కొంత ఫీజులు కానీ, బుక్స్ కానీ, ఇతర అవసరాలు కావాలని చెప్పని, పేద కుటుంబంలో ఉండి చదువుకోవటానికి ఇబ్బంది ఉందని చెప్పని అడగగానే, ఇక్కడ కొంచెం అమెరికాలో ఉంటూ, మన కొవ్వూరు వాసులు అమెరికాలో ఉంటూ సెటిల్ అయినటువంటి వాళ్ళకి మనం సత్యనారాయణ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడగానే వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి కొంత సహకారంతో ఒక 50,000 రూపాయలు ఈరోజు ఆయనకి ఇవ్వడం జరుగుతుంది. సాయి లక్ష్మణ్ శాఖమూరి, అదేవిధంగా సంకీర్త్ మద్దుల, వీరి యొక్క ఇరువురు సహకారంతో ఆ బాబుకి ఒక 50,000 రూపాయలు ఇవాళ వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆ పిల్లలు ఫీజులు కట్టుకుని ఆ కుర్రవాడు చదువుకోవడానికి ఎంత ఉపయోగపడుతుంది. కాబట్టి సహకారం అందించినటువంటి వారి ఇరువురు కూడా మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులందరూ కూడా అభినందిస్తూ, గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ P4 విధానాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగానే ఇవాళ బంగారు కుటుంబాలన్నీ మార్గదర్శకులు అని చెప్పని కొంత తీసుకొచ్చి, ఎవరైతే ఇబ్బందులు ఉంటుంటే వాళ్ళని బంగారు కుటుంబాలని, సహకారం అందిస్తున్న వాళ్ళని మార్గదర్శకులు అని చెప్పని పెట్టి వాళ్ళకి సహకరిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మన కొవ్వూరు నియోజకవర్గానికి వస్తున్నప్పుడు కూడా అనేక మందిని బంగారు కుటుంబాలని మార్గదర్శిని కూడా సెట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనకి మలకపల్లిలో కూడా కొంత ఇవ్వడం జరిగింది. దాని భవిష్యత్తులో కూడా నియోజకవర్గం వ్యాప్తంగా కూడా ఎవరైతే మార్గదర్శకులు వస్తారో వాళ్ళని తీసుకుని ఈ యొక్క పేదవారు ఎవరైతే ఉన్నారో అనేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు సహకారం అందించాలో దాంతో వాళ్ళ ప్రభుత్వం మనం ఒక నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే వీరు స్పందించి ఈ రోజున ఒక 50,000 రూపాయలు ఈ యొక్క బాబుకి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, ఇటువంటి దాన్ని వీళ్ళు తీసుకుని పిల్లలు కూడా చక్కగా చదువుకుని ప్రయోజకులు అవి వీళ్ళే భవిష్యత్తులో మళ్ళీ ఇంకొక నలుగురికి సహకారం అందించే విధంగా వీళ్ళు ఎదిగి వీళ్ళు ఉన్నత వైపు శిఖరాలు వెళ్ళాలని చెప్పిన మనస్ఫూర్తిగా వాళ్ళని కూడా అభినందిస్తూ, సహకారం అందించినటువంటి ఈ మద్దులవారి కుటుంబానికి వారి స్నేహితులకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తాం.